గైస్, తిరుపతి రిలయన్స్ స్మార్ట్ పాయింట్లో ఫుట్వేర్ సెక్షన్కి వెళ్ళాను. చూస్తే ఇక్కడ మైండ్ బ్లోయింగ్. ఈ ఫెస్టివల్కి ఫ్రెష్గా స్టాక్ తెప్పించినట్టున్నారు. మొత్తం ర్యాక్స్ అన్ని కొత్త కొత్త డిజైన్స్లో మంచి ఫ్యాషనబుల్ లుక్లో ఉండే శాండిల్స్, షూస్, బూట్స్ అన్నీ ఫిల్అప్ అయిపోయాయి. కొన్ని క్లాత్ టైప్ కూడా భలే ఉన్నాయి లుక్. ఇది ఇక్కడ ప్రైసెస్ వచ్చి 199 నుండి స్టార్ట్ చేస్తే 299, 399, 499, 599 ఇలా మంచి ఎఫోర్డబుల్ రేట్స్లో ఉన్నాయి. అన్ని రకాల ప్రైసెస్లో మనకు కనిపిస్తాయి. ఇక్కడ షూస్ ఉన్నాయి, మంచి లైట్ వెయిట్ షూస్ కానీ కొన్ని వెయిట్ ఉండే షూస్ ఉన్నాయి. బూట్స్ కూడా లైట్ వెయిట్ బూట్స్ ఉన్నాయి, వెయిట్ ఉండే బూట్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇలా చెప్పల్స్, శాండిల్స్ అద్రిపోయే డిజైన్స్తో కనిపిస్తున్నాయి. మొత్తానికి చాలా నచ్చింది ఈరోజు. మొత్తం ఏ కొనాలో అర్థం కావడం లేదు, అన్ని రకాలు అన్ని డిజైన్లు కనిపిస్తున్నాయి. ఇక్కడ వీడియో చివరిలో కూడా లేడీస్కి సంబంధించినవి కూడా ఫుట్వేర్ ఉంది, అది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. షూస్ చూడండి ఎంత బాగున్నాయో. లైట్ వెయిట్ కావాలన్నా కాస్త వెయిట్లో ఉండాలన్నా అన్ని రకాలుగా ఇక్కడ లభిస్తున్నాయి. ఇవి మనకు సెలెక్ట్ చేసుకోవడమేను. మీకు కూడా కావాలంటే నేనైతే ఇవి తిరుపతి రిలయన్స్ స్మార్ట్లో ఫుట్వేర్ సెక్షన్లో చెక్ చేస్తున్నాను. షూస్ మా చెప్పల్స్ కానీ, శాండిల్స్ కానీ, షూస్ కానీ, బూట్లు కానీ చాలా మంచి డిజైన్లో కనిపిస్తున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఎందుకంటే ఫెస్టివల్ కదా, ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కదా, అది కొత్త బట్టలతో పాటు కొత్త షూస్ కానీ, శాండిల్స్ కానీ, బూట్స్ కానీ, ఇలా చెప్పల్స్ కానీ కొత్తవి ధరిస్తే ఆ లుక్కే వేరుగా ఉంటుంది. సంక్రాంతికి ఆ ఫెస్టివల్ లుక్ అలాగే వచ్చేస్తుంది, మనకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అలా కొత్త బట్టలతో పాటు కొత్త ఫుట్వేర్. ఇలా లేడీస్ సెక్షన్ ఇది. లేడీస్ చెప్పల్స్, షూస్ ఏడ అదిరిపోయే డిజైన్స్తో ఉన్నాయి. ఇవి కూడా 199, 299, 399, 499 ఇలా రకరకాల ప్రైస్లో కనిపిస్తున్నాయి. షూస్ మోడలు ఇలా చూడండి, అదిరిపోయే డిజైన్స్ మంచి ఫ్యాషనబుల్గా ఉన్నాయి. మొత్తాన్ని మీరు కూడా ఒకసారి కావాలంటే చెక్ చేయండి ఇలాంటి రిలయన్స్ మార్ట్కి వెళ్ళి, లేదంటే ఆన్లైన్లో కూడా మీకు లభిస్తుంటాయి. నా వీడియోలో లింక్ ఇచ్చాను, ఈ లింక్ను క్లిక్ చేస్తే కనపడే లింక్ని మీకు రకరకాల ప్రైసెస్లో, అఫోర్డబుల్ ప్రైసెస్లో షూస్, శాండిల్స్, చెప్పల్స్, అన్ని బూట్స్, అన్ని రకాల డిజైన్స్తో మీకు కనిపిస్తాయి. ఒకసారి చెక్ చేయండి కావాలంటే. అవి కూడా మంచి అఫోర్డబుల్ రేట్స్లో కనిపిస్తున్నాయి. ఇక్కడ రిలయన్స్ మార్ట్లో కూడా మంచి అఫోర్డబుల్ రేట్స్లో ఉన్నాయి. కావాలంటే చెక్ చేయండి. ఎందుకంటే ఫెస్టివల్ మూమెంట్ కదా. నేను 2 డేస్ బ్యాక్ ఇది వెళ్ళాను. నేను ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో ఫెస్టివల్ మూమెంట్ కాబట్టి తర్వాత స్టాకు తక్కువ అయిపోవచ్చు. లేదంటే నా వీడియోలో ఆన్లైన్లో కింద అఫిలియేట్ ఫ్లిప్కార్ట్లో దొరుకుతాయి. రకరకాల ఆన్లైన్లో మీకు కనిపిస్తాయి. ఫ్లిప్కార్టు, మింత్రా, ఇంకా న్యాకా, ఫ్యాషన్ పర్పుల్ వంటి వాటిల్లో చెక్ చేయండి ఈ వీడియో.